ప్రభువా, ఈ పూట మనము కుటుంబము, ఒక మంచి కుటుంబము అనే మాట మీద మనం కాసేపు ధ్యానం చేద్దాం. ఏది మంచి కుటుంబం? మంచి కుటుంబం అంటే ఎలా ఉంటుంది? వాక్యం ఏదుందో దాన్ని కొంచెంసేపు చూద్దాం. చాలా వాక్యాలు మీకు చెప్తున్నాం, కానీ ఆ విలువలు ఏమీ మీలో చాలామంది చూపించట్లేదు, చాలా చూపించట్లేదు. దాని ద్వారా చాలా ఆశీర్వాదాలు మీరు పోగొట్టుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. వాక్యం వివరణగా ఎన్నో విషయాలు వారం వారం బైబిల్ స్టడీలోను, వారం వారం ఆరాధనలోను ఎన్నో వస్తున్నాయి. వాటిని మీరు చూడాల్సిన విషయం, గ్రహించాల్సిన విషయం చాలా ఉంది. అది మీరు చూస్తే మరి మీకు ఆశీర్వాదం నిలిచి ఉంటుంది. వాక్యానుసారమైన విధానం లేనప్పుడు మనిషి బ్రతకటానికి దేవుడు విస్తరించిన కృప ఉంటుంది. వాడు దొంగైనా, నరహంతకుడైనా, అవిశ్వాసైనా, విరోధైనా, మరి ఎవరైనా కానీ, ఎటువంటి వాళ్ళైనా కానీ దేవుని వాక్యం ప్రకారం దేవుడు నీతిమంతులకి అనీతిమంతులకి వర్షం ఇచ్చేవాడు కాబట్టి అందరికీ భోజనం పెడతాడు, అందరికి వస్త్రం ఇస్తాడు. అది మామూలుగా దేవుడు ఇచ్చేటువంటి సార్వత్రిక ప్రేమ, దాన్ని యూనివర్సల్ లవ్ అంటారన్నమాట. సావరెన్ లవ్ అని కూడా అనొచ్చు. అయితే దేవుని వాక్యం ప్రకారం ఉండే వాళ్ళ జీవితాల్లో ఉండేటువంటి వెలుగు వేరు. వాళ్ళ కుటుంబాలు ఎలా అభివృద్ధి చెందుతాయి, వాళ్ళు ఎలా అంత ప్రయోజనకరులుగా అవుతారు, వాళ్ళు ఎలా బలవంతులు అవుతారు అనేది అది ప్రత్యేకమైంది. ఆ అభివృద్ధిని మరి చూడటానికి అనుకూలమైన విధానం, మార్గం ఒకటే, వాక్యాన్ని గౌరవించడం, వాక్యానికి అనుకూలంగా కుటుంబాలు మార్చుకోవటం. సాధ్యమైనంత వరకు మనం ఆ విధంగా మనం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మనం సంఘంలో దేవునికి అనుకూలంగా పెంచుకోవటం, నమ్మలుచుకోవటం మనకు అవసరం. మీరు మందిరంలోకి వస్తా పిల్లలకి తినుబండారాలు, తినే విషయాలు మేత చేతుల్లో పెట్టి తీసుకొచ్చి ఇక్కడ సంఘాన్ని మీరు బలపరచలేరు. పిల్లలు మీ దగ్గర కూర్చునేటట్టుగా చేయాలి. పిల్లలు మీ దగ్గరగా కూర్చునేటట్టు చేయాలి. వాళ్ళు తిండి కోసం తింటా కూర్చుంటే పక్కనున్న పిల్లలు వాళ్ళ వైపు చూసి గజిబిజి అయిపోద్ది. రెండోది ఏంటంటే ఆ పిల్లలకి వాటి మీదే ఉంటుంది కానీ మీరు ఎందుకు కూర్చున్నారో వాళ్ళు అర్థం చేసుకోరు చిన్నప్పటి నుంచి. అసలు పిల్లల్ని పెంచే విషయంలో మనకు సండే స్కూల్లో దృఢంగా నడిచిన తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం సరిగా లేదని ఖచ్చితంగా చెప్పగలను. పిల్లలకి వందనాలు నేర్పటం, పిల్లలకి ప్రార్థనలు నేర్పటం, పిల్లలకి పాటలు నేర్పటం ఇది చేయట్లే. చేతుల్లో వచ్చేటప్పుడు ఒక్కొక్కళ్ళు డజన్ ప్యాకెట్లు వేసుకొస్తున్నారన్నమాట మందిరంలోకి. ఇక అదే పని. దాన్ని సముదాయించడానికి మీకు తెలియకుండా మాకు అరగంట పడుతుంది. సంఘములో కుటుంబాలు ఎదగటానికి చాలా ప్రమాణాలు ఉన్నాయి. కుటుంబము దేవుళ్ళు ఎదగటానికి బాల్య దగ్గర నుంచి మరి పెద్ద వయసు వచ్చే వరకు దేవుళ్ళు ఎలా ఎదగటానికి కుటుంబాలు ఉండాలనేది వాక్యం స్పష్టంగా చెప్పింది. వాక్యం స్పష్టంగా చెప్పింది. అది చాలా అవసరం. అది ఎంత అవసరం అంటే మనము వాళ్ళు గతించిపోతారు, వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు. పెద్దవాళ్ళ తరాన్ని చూసి పెద్దలు భక్తిలోకి రావటానికి, పిల్లలు చూసి మరి వాళ్ళ భక్తిలోకి రావటానికి, వాళ్ళు పెద్దవాళ్ళు అయితే వాళ్ళ పిల్లలు బయటికి పెద్దలోకి వృద్ధిలోకి రావటానికి కుటుంబ వ్యవస్థ ఒక ప్రాసెస్.
ఒక చక్రం ఏ విధంగా తిరుగుతూ ఉంటుందో ఆ విధంగా జీవితం అంతే. పుట్టేవాళ్ళు పుడతారు, పెరిగేవాళ్ళు పెరుగుతారు, చనిపోయేవాళ్ళు చనిపోతారు. ఈ చక్రంలో చనిపోయేవాడు ముందుగా చనిపోయాడు, పెద్దవాడు అయినవాడు వెనక వాళ్ళకి ఏం నేర్పాడు అనేది దేవుని లెక్కలోకి వస్తుంది. మీ పిల్లలు, పెద్ద పిల్లలు చాలామంది మీరు ఇంట్లో పిల్లలుండి కూడా మీరు ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు మీ కుటుంబాలతో రాలేదు. అంత గర్భితనం ఏంటి మీకు? అంత లెక్కలేనితనం ఏంటి? ఏం సాధిస్తారు మీరు? దేవుని సన్నిధిలో ఉందామని భయం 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 నేర్పుకోలేరా? ఇక్కడ ఈ విషయాన్ని మీరు చూడాలి జాగ్రత్తగా జాగ్రత్తగా. అందుకే కొన్ని విషయాలు మీకు చెప్తాను. వాక్యంలో నేర్చుకుంటే నేర్చుకుంటే, లేకపోతే వాక్యాన్ని పారేసుకోండి, నాకే అభ్యంతరం లేదు. వాక్యం అనేది దేవుడిస్తాడు, దాన్ని గ్రహించే వాళ్ళు గ్రహిస్తారు. కుటుంబం గురించి చాలా విషయాలు ఉన్నాయి పాత నిబంధనలో, కొత్త నిబంధనలో. కుటుంబం గురించి మాట్లాడుతూ సంఘమును కుటుంబంగా ఎంచాడు దేవుడు. ఎఫెసీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 వచనంలో సంఘమును మరి దేవుడు తన కుటుంబముగా ఎంచాడు అనమాట. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబాన్ని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని. ప్రతి కుటుంబము తండ్రిని బట్టి దేవుని కుటుంబంగా పిలువబడుతుందో అని అంటున్నాడు. దేవుని వలన మనం అందరం కుటుంబం అయ్యాం. ఈ కుటుంబమునకు మూలం ఏంటంటే అనేక కుటుంబాలు, రక్షించబడిన వాళ్ళు కుటుంబాలు అందరూ వచ్చి కలిశారన్నమాట. మనం ఈ విషయాన్ని చూడాలి. కుటుంబాలు, అనేక మామూలు కుటుంబాలు కలిసి ఒక దేవుని కుటుంబంగా మారినాయి అన్నమాట. ఇందులో సంఘంలో మరి మూడు రకాల వాళ్ళు ఉంటారు. దేవుణ్ణి విశ్వసించిన వాళ్ళు ఒకటి, రెండవది దేవుణ్ణి విశ్వసించి కూడా నామకార్థంగా ఉండి మార్పు లేకోకుండా దేవుణ్ణి సేవను, సంఘమును, సేవకులను బాధ పెట్టే మనుషులు. అంటే రక్షించబడి భయభక్తులతో తృప్తిగా కరెక్ట్గా ఉండే కుటుంబాలు కొన్ని. వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్పించుకోరు. వాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఏదో ఒక రకంగా దేవునిలో కరెక్ట్గా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు కొంతమంది బలలు తీసుకుంటారు, ఆరాధిస్తారు, కానీ వాళ్ళకి ఒళ్ళు తెలియదు అనమాట. వాళ్ళకి మనం ఏం చేస్తున్నాం, మనం ఎలా నడుస్తున్నాం అనేది ఉండదు అనమాట వాళ్ళకి. వాళ్ళ లోకం వాళ్ళదే, మార్పులు లేని మనుషులు రకం.
అంటే వీళ్ళు ఈ రెండు పొందామని చెప్తారు కానీ మారు మనసు తగిన ఫలాలు వీళ్ళలో కనబడవు అనమాట. ఇది రెండో రకం. మూడో రకం ఏంటంటే అసలు మందిరానికి వస్తారు కానీ బాప్తిసంతో నాకు సంబంధం లేదు, బల్లతో నాకు సంబంధం లేదు, వాక్యంలో సంబంధం లేదు, ఇది రావాలి కాబట్టి వస్తాను పోతాను, ఈ యొక్క రకం అనమాట. ఈ విధంగా మనం చూసినప్పుడు మూడు రకాల కుటుంబాలు సంఘంలో ఉంటాయి. ఒకటి పరిపూర్ణంగా దేవునికి భయపడే కుటుంబాలు, రెండవది దేవునికి మారు మనసు పొందాము, దేవుని ముందు ఉన్నామని చెప్పుకుంటూ పూర్తి మార్పు లేకుండా నామకార్థంగా వేషధారణ కుటుంబాలు, మూడవది వచ్చి మారు మనసు గురించి ఆలోచించకుండా, లోబడకుండా, పాపం ఒప్పుకోకుండా, బాప్తిసం పొందకుండా మూడో రకం. ఈ మూడు రకాల్లో కూడా దేవుడు కోరదగిన కుటుంబం, బైబిల్ గ్రంథంలో దేవుడు కోరదగిన కుటుంబాల గురించి కొన్నింటిని బైబిల్లో దేవుడు రాశాడు. ఈ రోజుల్లో కుటుంబాలు పాడైపోతున్నాయి. ఎలా పాడైపోతున్నాయి అంటే తీతుకు రాసిన పత్రికలో రాశాడు. రాసినట్టు ఏం చేస్తాడంటే, వారు అంటే 1వ అధ్యాయం 11వ వచనం, వారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించుచు కుటుంబములను కుటుంబములనే పాడు చేయుచున్నారు. వీళ్ళు కొంతమంది సేవకులు ఉంటారన్నమాట. వాళ్ళ పని ఏంటంటే కొంపలమ్మటి తిరుగుతూ ఉంటారు, ఇళ్ళమ్మటే తిరుగుతూ ఉంటారు. నాలుగు మాటలు చెప్పి బాగున్నారని పొగిడేసేసి ఒక పెద్ద ప్రార్థన చేసి వెళ్ళిపోతారు వీళ్ళు. వీళ్ళు కేవలం దర్శనం పేరు మీద మరి కుటుంబాలను దర్శించి సంపాదన కోసం ఉంటారు. ఇంకా పై విషయాలు చాలా ఉన్నాయి, మీరు చదువుకుంటే. వీళ్ళు ప్రత్యేకమైన మనుషులు అన్నమాట, కుటుంబాలను పాడు చేసే మనుషులు. ఇప్పుడు ఉదాహరణ, వాళ్ళకి సంఘం కాకపోయినా వాళ్ళు వస్తారు గ్రామంలోకి, వాళ్ళ విశ్వాసులు కాకపోయినా వాళ్ళ దగ్గరికి వస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా ఆదరించినట్టు, పలకరించి, ప్రేమగా అన్నట్టు మంచి మాటలు చెప్పి ప్రార్థన చేసి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళ గొర్రెలు కాదు వాళ్ళు దర్శించిన వాళ్ళు. అంటే వాళ్ళు పెంచే విశ్వాసులు కాదనమాట. వాళ్ళన్నీ లోకసమయం చేస్తారు, కుటుంబాలను పాడు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే సంఘములోనే ఉండి కుటుంబాలకు చెడు నేర్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళందరూ పాడు చేసే మనుషులు, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. పాడు చేసే మనుషులు. ఈ పాడు చేసే మనుషులు కుటుంబాలను పాడు చేస్తారు. ఇప్పుడు దీన్ని వాక్యంలో ఎన్ని కుటుంబాలు, వాక్యములో ఎన్ని రకాల కుటుంబాలు చూపబడినవో మనం చూస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎన్నెన్ని రకాల కుటుంబాలని దేవుడు మాదిరిగా బైబిల్లో ఉంచాడో వాటిని మనం చూస్తే యోగ్యమైన కుటుంబాల గురించి మనం నేర్చుకోవడానికి అవకాశం కలుగుద్ది. దేవుని వాక్యం ధ్యానం చేయటం అంటే బైబిల్లో ఉన్న తీసి చూపించడం, అంతకంటే ఎక్కువేం లేదు.
ఏదో పెద్ద ప్రసంగికులు అనిపించుకునేది కాదు ఇది. ఏంటంటే దేవుని వాక్యంలో ఉన్న వాటిని చూపించడమే మన పని. బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయండి. మరి మనం ఆలోచించినప్పుడు ఇక్కడ కుటుంబములను ఆశీర్వదించిన విధానం రూతు గ్రంథం 4వ అధ్యాయంలో కనపడుద్ది. మనం చూసినప్పుడు కుటుంబముల గురించి న్యాయాధిపతుల గ్రంథంలో ఉంది, 2 సార్లు రాయబడి ఉంది. 3 సార్లు చూస్తాం, 4 సార్లు చూస్తాం. యెహోషువ గ్రంథంలో మరి కుటుంబముల ప్రధానులు అనే మాట మెన్షన్ చేయబడింది. కుటుంబములు అంటాడు అక్కడ, అది ప్రత్యేకంగా కనపడుద్ది. యెహోషువ గ్రంథంలో 5 సార్లు మనం చూస్తాం. ద్వితీయోపదేశ కాండంలో 12వ అధ్యాయం 7వ వచనంలో, మీరును మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించి మీ కలుగు చేసిన మీ కుటుంబములను మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి మీ చేతి పనులన్నిటి యందు సంతోషించవలెను. జాగ్రత్తగా వినండి, ఇక్కడ నుంచి నేను సబ్జెక్టులోకి వెళ్తున్నా. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి మీకు కలుగు చేసినంటే ఇచ్చిన కుటుంబములను మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి, ఈ భోజనం అనే దాని గురించి ఇప్పుడు చెప్తే టైం చాలదు. భోజనము చేసి మీ చేతి పనులన్నిటి యందు సంతోషపడాలంటే ఏ కష్టపడి బతుకుతున్నారా, పని చేసుకుంటున్నారా, ఆ పనులు నమ్మకంగా చేసుకుంటూ సంతోషంగా ఉంటూ మీరు జీవించాలనే మాట మాట్లాడుతున్నాడు. పనికి వెళ్ళి రావటం భారంగా ఫీల్ అయిపోయే మనుషులు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారంటే రిటైర్ అయిపోయినా కానీ పని చేస్తూ ఉంటారు. వాళ్ళకి అది అలవాటు, పని అంటే ఇష్టం వాళ్ళకి. రిటైర్ అయిపోయినా కూలి పనికి వెళ్తారు, రిటైర్ అయిపోయినా కానీ ప్రైవేట్ జాబ్లో చేరి పని చేసుకుంటారు, బలం ఉన్నంతకాలం పని చేయాలని. కొంతమంది ఉంటారు అన్నమాట అట్లా అట్లా. కొంతమందికి ఏంటంటే ఆరోగ్యం ఉన్న ఒళ్ళు బద్ధకమే, వయసు ఉన్న ఒళ్ళు బద్ధకమే, పని చేయటం ఇష్టం ఉండదు. కానీ మనం చూస్తే మరి సరైన వ్యక్తి కుటుంబంలో ఉంటే అతడు ఏం చేస్తాడంటే తన చేతి పనిని బట్టి సంతోషిస్తూ యెహోవా సన్నిధిలో భోజనము, 2 రకాల భోజనం. ఒకటి ఆత్మీయ భోజనం, వాక్యము, జీవవాక్యము, ఆహారమైన భోజనము. రెండవది ప్రభువు బల్ల, ఆయన శరీరము రక్తములో భాగం, ప్రభువు బల్ల భోజనం, ఆత్మీయ భోజనం. వీటిని తింటూ సంతోషిస్తూ, అంటే ఇక్కడ భోజనం ఏమో ఇంటి దగ్గర చెప్పాడు, బాగా అర్థం చేసుకోండి. పనుల్లోనేమో సంతోషం అన్నాడు, భోజనమేమో మందిరంలో అని చెప్పాడు. ఇక్కడ చూడండి, బాగా అర్థం చేసుకోండి. యెహోవా సన్నిధిని భోజనము చేసి, అంటే నీ భోజనము దేవుని మందిరంలోనే ఉండాలి. నీ పిల్లలు కూడా దేవుని వాక్యాలు వినాలి, తినాలి. చాలా ముఖ్యమైన విషయం ఇది.
రక్షించబడిన ప్రభు బల్లను భుజించాలి. ఆనాడు పస్కా గొర్రెపిల్ల కూడా ఏం చేశారంటే, ఇజ్రాయేలీల తరతరములు వాళ్ళు కర్ర చేతపుచ్చుకుని నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కొని త్వర త్వరగా దాన్ని భుజించినట్లుగా మనకు వాక్యంలో మనకు కనపడుతుంది. దాని అర్థాలు వేరు. దేవుని మందిరములో భోజనం చేయాలి కుటుంబం. ఇంటి దగ్గర వేట మాంసాలను కోడి మాంసాలు తినటం కాదు, దేవుని మందిరంలో భోజనం చేయాలి నువ్వు నీ పిల్లలు. ఏమన్నాడు యెహోషువ? నేను నా ఇంటి వారు ఏం చేస్తాం? యెహోవాను సేవిస్తాం. కొద్దిమంది ఉన్నారు పిల్లలు కూడా రక్షించబడిన వాళ్ళు. ఆ ధన్యత బహుశా ఈ సంఘంలో రాలేదు అందరికీ, ఎవరికి రాలేదు. పిల్లలు కూడా రక్షించబడిన వాళ్ళు అందరికీ రావట్లేదు. ఏదో 2-3 కుటుంబాలు కనపడుతున్నట్టుంది. కొంచెం మొట్టమొదటిగా ధన్యత అవనిగడ్డ సంఘంలో వచ్చింది. వారు వారి పిల్లలు రక్షించబడటం, అందరూ కలిసి ముందు ఆ యెహోవా సన్నిధిలో భోజనం చేయటం, వాక్య భోజనం, బల్ల భోజనం. ఇక్కడ మనకి ఆత్మీయంగా అట్లా కనపడుద్ది. చేతి పనులు అనేటి ఏ పని చేసుకున్నా సంతోషంగా చేసుకోవాలి. పని గురించి ఏడు ముఖం పెట్టకూడదు. ఇక్కడ ఈ మాటలో ద్వితీయోపదేశకాండం 12:7 వచనంలో మాట్లాడతాడనమాట. యెహోవాను సూచించు వంశము, యెహోషువ గ్రంథంలో అంటాడు, కుటుంబముల ప్రకారము నా దగ్గరికి రావాలంటాడు. కుటుంబంలో దేవుని దగ్గరికి రావాలంటాడు. భార్య వస్తే భర్త రాక, భర్త వస్తే భార్య రాక, మందిరానికి వస్తే బాప్తిసం పొందక పనికిరాని రకాలు ఎక్కువైపోయారు ఈ రోజుల్లో. దేవుణ్ణి స్తుతించడానికి ఏక మనసు లేదు. వాళ్ళ ఇళ్ళ దగ్గర బాగా కడుపు నిండా అన్ని తింటారు, దేవుని మందిరంలో తినే ధన్యత లేదు కొంతమందికి. ఇదనమాట. సరే, ఇప్పుడు నేను చూస్తాను అంటే దేవుని మందిరంలో ఆత్మీయ భోజనములు చేసేవారు ఉండి పనుల్లో సంతోషంగా ఉండాలంటాడు. మోషే గారు అంటాడు, మా చేతి పనిని స్థిరపరచేయాలని ప్రార్థన చేస్తాడు. కాబట్టి కుటుంబంలో దేవుని సన్నిధిలో భుజించడం చాలా ఇష్టం. మనం ఎప్పుడన్నా శుభకార్యం చేసుకున్నాం అనుకోండి, చేసుకున్నప్పుడు మనం ఎవరిని పిలుస్తాం, వాళ్ళు భార్య భర్త పిల్లలు అందరూ వచ్చి భోంచేసి వెళ్ళారనుకోండి, మనకు చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఎవరన్నా ఒకరు వచ్చారనుకోండి, అప్పుడు ఎట్లా ఉంటుంది? ఇప్పుడు అంతే, వారు తీసుకురాలేదు, వీరు తీసుకురాలేదు, వారు తీసుకురాలేదు, కుటుంబాలు కనపట్లే ఇక్కడ. 7-8 మంది కుటుంబాలే కనపట్లే ఇక్కడ, మీ కొంతమంది భర్తలే కనపట్లే ఇక్కడ. ఇక్కడ ఒక విందు భోజనానికి భార్య పిల్లలు అందరూ వచ్చి కుటుంబంతో వచ్చి మన దగ్గరకు వచ్చి పలకరించి భోజనం చేసి వెళ్తే మనకు ఎంత సంతోషం. మన కుటుంబాలు దేవుని సన్నిధిలో గడపడం కూడా దేవుడికి అంత సంతోషం. పిల్లలు సెలవులకు వచ్చినప్పుడు మందిరాలకు తీసుకురారా?
మరి అంత మందమా మగపిల్లలు కూడా ఎట్లా చేశారు ఈ మధ్యన. దేవుని మందిరానికి ఆరాట పడతా రావాలి కదా. ఎందుకు అట్లా చేస్తారు అంటే వాళ్ళ భక్తిని బట్టి అది ఉంటుంది. సరుకు ఎక్కడుందో లోపల ఉంది, అప్పుడు ఆ విత్తనం బలంగా మొలుసుద్ది అనమాట. ఇప్పుడు భక్తి అనేది ఉంటే ఆ కుటుంబంలో అన్నీ నడుస్తాయి కరెక్ట్గా. అందుకే కొన్ని కుటుంబాల గురించి మనం ఆలోచన చేద్దాం వాక్యంలో నుంచి. వాక్యంలో నుంచి ఆలోచన చేస్తే మనకు చాలా మేలు కలుగుతుంది. చూద్దాం లూకా సువార్త మనం చూద్దాం, మొదటి అధ్యాయము మనం చూద్దాం, 16వ వచనాన్ని మనం చూద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 16వ వచనం చూద్దాం.
అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమునైనను మద్యమునైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టిన మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపు తిప్పును.
తిప్పును. 16.
మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానం అనుసరించుటకును చెప్పి ప్రభు కొరకు ఆయత్తపడి.
ఇక్కడ వాక్యంలో మనం చూస్తే ఎలిజబెత్ లేకపోతే జకర్యా కుటుంబం ఇద్దరు సేవ చేస్తున్నారు ప్రధాన యాజకులుగా ఉండి. యాజకులుగా ఉండి సేవ చేస్తున్నప్పుడు దేవుడు ఇస్తుంది ఏంటంటే, నీకు ఒక కొడుకు పుడతాడు, వాడు ప్రజలను మార్చేవాడు అవుతాడని ఒక వాగ్దానము, ఒక సందేశం తెలియజేయబడుతుంది. అంటే అర్థమైంది, మీరు సేవ చేస్తున్నారు, మీకు పుట్టబోయే కొడుకు కూడా నాకు సేవ చేస్తాడు అని ఒక వాగ్దానం అక్కడ కనపడుతుంది. అట్లా ఏంటంటే దాన్ని చూసినప్పుడు మంచి కుటుంబం అని చెప్పొచ్చు. మంచి కుటుంబం, దేవుడు ప్రణాళిక వేసిన మంచి కుటుంబం అని చెప్పొచ్చు. ఒక మనిషి మరి చనిపోయిన తర్వాత ఒక అపేక్ష ఉంటుంది తెలుసా మీకు? ఒకవేళ నీ భర్త నీకు చాలా బంగారమే, నీ భార్య నీకు బంగారమే, నీ పిల్లలు బంగారమే, కానీ నువ్వు వెళ్ళే చోటకి నీ పిల్లలు రారు, నీ భర్త రారు, నీ భార్య రారు. ఎందుకంటే కుటుంబం అంతా రక్షించబడలే. నీకు విషయం తెలుసా? ఆ విషయం కూడా వాళ్ళు నరకంలో కాలిపోయేది నువ్వు చూస్తావు. నువ్వు కాలిపోయేది చూస్తావు. నీ కొడుకో, నీ భర్త, నీ భార్యో అక్కడ నరకంలో కాలిపోయేది చూస్తావు. ఫర్ ఎగ్జాంపుల్, పాతాళంలో ధనవంతుడు కాలిపోతూ ఉండటం ఎవరు చూశారు? లాజర్ చూశాడు. లాజర్ని ఎవరు చూశారు? ధనవంతుడు చూశాడు కాలిపోవటం. అక్కడ నుంచి మధ్యలో అగాధం ఉన్నా కానీ వెళ్ళలేనంత అగాధం ఉన్నా అక్కడ కాలే ఆ ధనవంతుడు కనపడ్డాడు. కనపడినప్పుడు అదే సమయంలో భూమి మీద ఉన్నటువంటి తన తమ్ముళ్ళు, రక్షణ పొందిన వాళ్ళు, దుర్మార్గులు ఆ ధనవంతుడికి గుర్తొచ్చారు. అంటే కుటుంబం మందం ఎలాంటిదో మనకి ఇక్కడ చూపిస్తున్నాడు.
వాడు కాలినప్పుడు కూడా నా వాళ్ళు అనేటువంటి ప్రేమ అక్కడ కనపడింది. కాలతన్నటువంటి ధనవంతుడు కూడా నా తమ్ముళ్ళు వచ్చి ఇక్కడ కాలుతారేమో అంటున్నాడు. అంటే అర్థం ఏంటంటే కుటుంబం యొక్క ఎఫెక్షను నువ్వు చనిపోయిన తర్వాత కూడా ఉంటుందని చూపిస్తున్నాడు అక్కడ వాక్యంలో. నీ భర్త కాలటం చూస్తావు, నీ భార్య కాలటం చూస్తావు, నీ పిల్లలు కాలటం చూస్తావు. నువ్వు సరిగ్గా కానీ కుటుంబంతో కలిసి దేవుని మందిరానికి వచ్చి నువ్వు దేవుణ్ణి ఘనపరచకపోతే చెమడాలు తీసేస్తాడు దేవుడు. ఇప్పుడు వరకు మాత్రం ఈ కట్టెలో ప్రాణం ఉన్నంత వరకు దేవుడు మాట్లాడు. నీకు ఈ లోకమునకు ఎడబాసిన తర్వాత ఆ దినం వచ్చినప్పుడు ఏం జరుగుద్దంటే ఆయన తీర్పు తీరుస్తాడు ప్రతి వారికి. యోగ్యమైన కుటుంబములు గురించి మాట్లాడుతూ ఆలోచన చేయాలి. యోగ్యమైన కుటుంబాలు. ఈ యాజకుడు జెకర్యా ఎలిజబెత్ సేవ చేస్తున్నారు. వారికి ఒక కుమారుడు ముందుగా పుడతాడు. వాడు జనుల హృదయములను దేవుని వైపు తిప్పుతాడు. మీరు ఇక్కడ సేవ చేస్తున్నారు, వాడు కూడా నా సేవ చేస్తాడు, కానీ క్రొత్త నిబంధన క్రమంలో చేస్తాడని చెప్తూ ఒక మంచి కుటుంబాన్ని గురించి అక్కడ ప్రభు బైబిల్లో రాసించాడు అనమాట. అర్థమైందా? మనం అర్థం చేసుకోవాలి జాగ్రత్తగా. రెండవదిగా మనం చూద్దాం, అపోస్తలుల కార్యంలోకి వెళ్దాం. అపోస్తలుల కార్యము మనం చూద్దాం, 16వ అధ్యాయం చూద్దాం. 16వ అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ ఈ 16వ అధ్యాయంలో అపోస్తలుల కార్యంలో 16వ అధ్యాయం ఉంది. 16వ అధ్యాయంలో 4వ వచనం నుంచి, వారు ఒక పట్టణం నుండి మరో పట్టణానికి ప్రయాణం చేస్తూ పాటించడానికి ఏ నియమాలు జెరూసలేములో ఉన్న క్రీస్తు, మీరు చదవండి, నా వెర్షన్ వేరుంది. 4వ వచనం.
వారు ఆయా పట్టణముల ద్వారా వెళుచు యెరూషలేములో ఉన్న అపొస్తలులను పెద్దలను నిర్ణయించిన విధులను గైకొనుటకు వాటిని వారికి అప్పగించిరి. కనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను.
ఇక్కడ వాళ్ళకు కొన్ని నియమాలు ఇచ్చాడు అనమాట. నిబంధనలు పాటించే వాళ్ళు ఉండటానికి సంఘానికి కొన్ని క్రమాలు ఇచ్చాడు. మీకు విషయం తెలుసా? ఇజ్రాయేలీలు బయలుదేరింది కుటుంబాలతోనే బయలుదేరారు కానానికి. ఒంటరోళ్ళను భర్త ఐగుప్తులో ఉంది, భార్య ఐగుప్తులో ఉంది, పిల్లలు ఐగుప్తులో ఉన్నారు, మేము వస్తున్నాంలేండి అనేటువంటి ఇవాళ సంఘం అప్పుడు ఆ ఇజ్రాయేల్ మధ్యలో లేదు. పిల్ల జల్ల గొడ్డు గోద పక్షులు, పెంచుకున్న పక్షులు, మరి వాళ్ళకున్న సమస్తం కూడా బయలుదేరి వచ్చింది కానానికి. అంటే అర్థం ఏంటంటే ఫరో అన్నాడు, మీరు వెళ్ళండి అయ్యా అన్నాడు. అంటే కాదు కాదు, మా పిల్లలు, మేము, మా పశువులు, మా గొర్రెలు అన్నీ వెళ్ళాల్సిందే అన్నాడు. అంటే కనాను యాత్రలో ఆ కుటుంబంతో పాటు వాళ్ళకు ఉన్నాయన్నీ వెళ్ళినాయి. అంటే అర్థం ఏంటంటే దీని అర్థం మనము మన యొక్క ఇంటి ఉన్న ప్రతి జీవి కూడా దేవుని స్తుతించాలి. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి ప్రేయింగ్ డాగ్స్ అని కొట్టండి, డాగ్స్ ప్రేయర్ అని కొట్టండి, డాగ్స్ ప్రేయర్ అని కొట్టండి. ఒక్కొక్కరు 3 కుక్కలు పెంచుకుంటారు, ఇంట్లోనే ఉంటాయి, వాటిని మొదలు పెట్టుకుంటారు, ఒళ్ళో ఉంటాయి. ఈ ఊర కుక్కలు కాదు, గజ్జి కుక్కలు కాదు అవి.
50,000 25,000 ఖరీదు, 1,00,000 రూపాయలు ఖరీదు ఉండే కుక్కలు అనమాట. 3 గిన్నెలు తెచ్చి అక్కడ పెడతాడు. వీళ్ళు ప్రార్థన చేసేదాకా ఆమెననేదాకా అవి పొరపాటున ఇట్లా ఇట్లా చేతులు అట్లా పెట్టుకుని మోకరిచ్చినట్టుగా ఇట్లా పెట్టుకుని ఉంటాయి. చూడండి ఒకసారి డాగ్స్ ప్రేయర్ అని కొట్టిన యూట్యూబ్లో. ఇవి ఆమెనన్నాక ఏం చేస్తాయి అంటే అవి దాంట్లో ఉన్నాయి తింటాయి. తిన్నాక గిన్నెని తీసుకెళ్ళిపోయి అక్కడ అంట్లు తోమే చోట షింక్ దగ్గర పడేసి వస్తాయి నోటితో పట్టుకుని వెళ్ళి. కుక్కలకు నేర్పుతారు వాళ్ళు భక్తిని. మనం మన పిల్లలకి నేర్పలేం. ఎంత గొప్ప వాళ్ళం చూడు, కన్నాం పెద్ద దూడలాగా పెంచుతాం ఒక్కొక్కళ్ళని. ఇక్కడ నియమాలు పెట్టారు కొన్ని కుటుంబాలు. వాళ్ళు నియమాల ప్రకారం పిల్ల జల్ల అందరూ కూడా ఐగుప్తు ప్రయాణం చేస్తున్నారు. ఒకసారి మీరు 10 Commandments movie చూడండి. దాంట్లో ఎర్ర సముద్రం దాటేటప్పుడు పిల్లలు, పక్షులు, బాతులు, గొర్రెలు అన్నీ కూడా మందలపడి వెళ్తా ఎలా ఎర్ర సముద్రం దాటుతూ ఉంటాయో చూడండి. అంటే వాళ్ళ జీవాలు కూడా ఎర్ర సముద్రం దాటినాయి. వాళ్ళ జీవాలు కూడా బండలో తాగినటువంటి నీళ్లు పగిలిన బండలో నుంచి వచ్చిన నీరు తాగిన అరణ్యాలు ఇంకా జీవులకు నీళ్ళు ఎక్కడి అంటే అర్థం ఏంటంటే రక్షణలో వాళ్ళు ఇల్లంతా భాగం పొందిందని అక్కడ కనపడుతుంది, కుటుంబం అంతా. ఇప్పుడు మనం ఏంటి, మా ఆవిడ వచ్చిందండి ఒకడు అంటాడు, మా ఆయన వస్తున్నాడులేండి ఒకళ్ళు అంటారు. వాళ్ళు వచ్చి కూర్చుంటారు ఎవరినో కన్నీళ్ళు తొడవటానికి. ఇక్కడ దేవుడు ఏడుస్తున్నారన్నమాట, నీ ఒక్కడు అన్నారు అమ్మని ఇక్కడ. ఆ గొర్రెలు మేకలు అన్నీ మందలు అన్నీ వెళ్తాయి. ఈ చరిత్ర కావాలంటే మీరు 4వ అధ్యాయం నుంచి నిర్గమకాండంలో జాగ్రత్తగా చదువుకొని కనపడుతుంది. మంచి కుటుంబం, భక్తి కలిగిన కుటుంబం, అంటే విధులను పాటించే కుటుంబం, నియమాలను పాటించే కుటుంబం. నా ఇష్టం నాది అనే బిడ్డలు రైట్ కాదు, నా ఇష్టం నాది అనేటువంటి భర్తలు రైట్ కాదనమాట. అవి కాదు. కుటుంబాల్లో మంచి క్రమము, ఒక్క మాట. ఈ రోజుల్లో మనం కొంచెం అన్యుల దగ్గర చూడవచ్చు. వాళ్ళు అన్యులు ఏం చేస్తారంటే తలనీలాలు అప్పగించుకోవడానికి వెళ్తారు. భార్య భర్త పిల్లలు అందరూ ఏం చేస్తారు చెప్పండి? మొత్తం తలనీలాలు అప్పగించుకుంటారు. వాళ్ళకి దేవుడి గురించి తెలియదు, వాక్యం లేదు. కానీ భక్తి దగ్గర అక్కడ తయారవుతారు. ఇక్కడ క్రైస్తవుల దగ్గర ఉన్నటువంటి జాడ్యం ఏంటంటే మందం. మందం ఎంత మందం అంటే ఎన్నిసార్లు చెప్పినా సరే ఎక్కదిగా ఆ కుటుంబాల గురించి ఉంటాం. బాబు ఇక్కడ వినాలి వాక్యాలని, ఏమి ఎక్కదిగా. రెండవ కుటుంబం ఏంటంటే విధులను పాటించే కుటుంబం, ఇంటిలో ఉన్న సమస్తాన్ని భక్తి పెంచుకునే కుటుంబం. మనం ఆలోచన చేస్తే రెండవదిగా మనం చూడొచ్చు అనమాట. యెహోషువ గ్రంథంలోకి వెళ్దాం. తర్వాత యెహోషువ గ్రంథంలోకి వెళ్తే మనం చూస్తే 24వ అధ్యాయం చూద్దాం. 24వ అధ్యాయం చూద్దాం, 15వ వచనం చూద్దాం.
24వ అధ్యాయము 15వ వచనం చూద్దాం. నేను నా ఇంటి వారు యెహోవాను, అంటే నేను నా కుటుంబం యెహోవాను. మీరు ఎవరిని కోరుకుంటే మాకెందుకు, మాకు దేవుడు కావాలయ్యా. దేవుడిలో స్థిరపడిపోయిన కుటుంబాలు, దేవుళ్ళో స్థిరపడిపోయిన కుటుంబాలు.